క్రైస్తవ ఆధ్యాత్మిక గాయకుడు బ్రదర్ జుత్తిగ ఆశీర్వాదం గారు మొన్న ఇరవై ఆరవ తారీఖున మరణించడం జరిగింది. క్రైస్తవ ప్రపంచంలో ఇంత గొప్ప ఆధ్యాత్మిక గాయకుడు ఉన్నాడనే విషయం అతి కొద్ది మందికి మాత్రమే తెలియడం అనేది చాలా దురదృష్టకరం.
వీణనే నీటి నేను పాడనా, స్తోత్ర గీతమే బ్రతుకంత నే పాడనా. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును.
జుత్తిగ ఆశీర్వాదం గారు చనిపోయిన రోజు నాకు ఫేస్బుక్ ద్వారా సడన్గా తెలిసింది. ఆ రోజు నేను నా స్నేహితుడు వేరే గ్రామం వెళ్తున్నప్పుడు నా స్నేహితుడితో నేను అన్నాను, జుత్తిగ ఆశీర్వాదం గారు చనిపోయారు తెలిసిందా అని అడిగితే నా స్నేహితుడు అన్నాడు, సందీప్ ఆయన చనిపోయిన తర్వాత సోషల్ మీడియాలో ఆయన పాటలు వైరల్ అవ్వడం వల్ల నాకు తెలిసింది, కానీ క్రైస్తవ ప్రపంచంలో అంత గొప్ప గాయకుడు ఉన్నాడనే విషయం ఎప్పటి వరకు నాకు కూడా తెలీదు. కానీ అలాంటి గాయకుడిని క్రైస్తవ ప్రపంచం ఆదరించకపోవడం కూడా చాలా బాధాకరం అని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్నాం.
ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణింపగలనా నీ కార్యముల్, వివరింపగలనా నీ మేలులన్.
తమ స్వరంతో పాడుతూ దేవుని ఎదుట నటించే గాయకులను చూశాను. పాటలు పాడడం అనేది కేవలం వృత్తిగా ఎంచుకుని పాడే గాయకుల్ని చూశాను. కానీ తన కంఠస్వరంతో దేవుణ్ణి మహింపరుస్తూ హావభావాలతో ఆరాధించే ఒక గొప్ప క్రైస్తవ ఆధ్యాత్మిక గాయకుడు బ్రదర్ జుత్తిగ ఆశీర్వాదం గారు.
చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఊసింది ఒకరు. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఊసింది ఒకరు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ. నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
ఎవరో స్వరపరిచి రచించి పాడిన పాటల్లోని ఆ ముక్క ఆ ముక్క తీసి ఒక పాటగా కూర్చి పాడిన గాయకుల పాటల్ని విన్నాను. కానీ జుత్తిగ ఆశీర్వాదం గారు తన స్వీయ అనుభవంలో నుంచి, తన జీవిత అనుభవాల నుంచి రాసి స్వరపరిచిన ఆత్మీయమైన గీతాలు ఊహించలేని మేలులతో నింపిన సిలువలో సాగింది యాత్ర, కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును అనే ఆధ్యాత్మిక పాటలు ఎందరో కఠినమైన మనసుల్ని కరిగించి దేవుని వైపు నడిపించాయి. అలాంటి ఒక గాయకుడు మోడర్న్ క్రైస్తవ్యంలో మరుగున పడిపోయాడు.
పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదా ఏ ప్రేమ, పదులు పలుకలేదా ఏ ప్రేమ, నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
ఈ మధ్య ఎటువంటి రక్షణ అనుభవం లేని, దేవుని గురించి తెలియని సినీ గాయకులతో క్రైస్తవ ఆధ్యాత్మిక గీతాలు పాడించడం అనేది దేవునికి ఘనతనున్నది. కానీ మన క్రైస్తవ ప్రపంచంలో ఇటువంటి జుత్తిగ ఆశీర్వాదం గారు లాంటి ఆధ్యాత్మిక గాయకులు ఎందరో ఉన్నారు. ఇకనైనా ఇలాంటి అద్భుతమైన గాయకులకి, ఆత్మీయమైన గాయకుల్ని క్రైస్తవ ప్రపంచం ఆదరిస్తుందని ఆకాంక్షిస్తూ జుత్తిగ ఆశీర్వాదం గారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మనుషుల ఆదరణ కాదు కానీ దేవుని యొక్క ఆదరణ మెండుగా పొందాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ ఉండ్రాజవరపు సందీప్.